ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి నుండి వచ్చే సంక్రాంతి వరకు పన్నెండు రాసుల వారికి ఈ పరిహారాలు రాశిపరంగా చేసుకున్నట్లయితే ఆర్థిక వృద్ధి, ఆరోగ్య సిద్ధి కలుగుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీ అందరూ కూడా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించేయండి. మొట్టమొదటిగా మేషరాశి వారు. మేషరాశి వారు ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి ఎర్రటి పుష్పాలతో అర్ఘ్యం సమర్పించండి. అలాగే దానంగా ఈ సంక్రాంతి నాడు ఎర్రటి వస్త్రం లేదా కందిపప్పు దానం చేయడం వల్ల మీకు చేస్తున్న పనుల్లో, వృత్తిలో ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే వృషభ రాశి వారు పరిహారం ఏంటంటే మహాలక్ష్మి అష్టకం ప్రతిరోజు చదవండి. రేపటి నుంచి మొదలుపెట్టండి. మీరు దానం చేయవలసింది ఏదన్నా ఉంది అంటే తెల్లటి నువ్వులు, పాలు లేదా పెరుగు దానం చేయడం వల్ల మీకు ఆర్థిక ఇబ్బంది తొలగి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మూడవ రాశి మిథున రాశి. విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. రేపు విష్ణు సహస్రం పారాయణ చేయండి. సంవత్సరం మొత్తం కూడా ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేయడానికి లేదా వినడానికి ప్రయత్నించేయండి. దానంగా మీరు రేపు ఆవుకి పచ్చగడ్డి తినిపించడం లేదా పెసరపప్పు దానం చేయడం, దానివల్ల మీకు బుధగ్రహ దోషాలు పోయి విద్యా వ్యాపారంలో బాగా రాణిస్తారు. నాలుగవది కర్కటక రాశి. ఈ వారు చేయవలసిన పరిహారం శివుడికి పాలతో అభిషేకం పండగ రోజు చేయడం, తర్వాత సంవత్సరం కూడా కంటిన్యూ చేసుకుంటూ ఉండటం. దానం చేయవలసింది వెండి వస్తువులు, ఏదైనా ఒక చిన్న వెండి వస్తువు లేదా బియ్యము దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయి. సింహరాశి వారు కంపల్సరిగా ఆదిత్య హృదయం పఠించడం అత్యంత శ్రేయస్కరం. రేపు మొదలుపెట్టండి, సంవత్సరం మొత్తం చేయండి. దానం చేయవలసింది గోధుమలు, బెల్లము దానం చేయండి. తండ్రి తరపున ఆస్తులు మీకు కలిసి వస్తాయి. అలాగే సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కన్యారాశి వారు కంపల్సరిగా చేయవలసిన పరిహారం ఈ సంవత్సరం మొత్తం కూడా గణపతి ఆరాధన చేయాలి. గణపతికి గరకని సమర్పించండి. రేపు మొదలుపెట్టండి. దానం చేయవలసింది పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు ఇలా దానం చేయండి. దానివల్ల బుద్ధి వికాసం, ధనలాభం కలుగుతాయి. అలాగే తులారాశి వారికి లలితా సహస్రనామం పారాయణం చేయండి లేదా వినండి. సంవత్సరం మొత్తం కూడా అంటే ఈ సంక్రాంతి నుంచి వచ్చే సంక్రాంతి వరకు కూడా చేయాలి. దానంగా పంచదార కానీ లేదా తెల్లటి బట్టలు కానీ దానం చేయండి. దీనివల్ల మీకు దాంపత్య సౌఖ్యము, విలాసవంతమైన జీవితం లభిస్తాయి. అలాగే వృశ్చిక రాశి వారికి హనుమాన్ చాలీసా పఠించాలి పరిహారంగా. రేపు మొదలుపెట్టండి, సంవత్సరం మొత్తం కంటిన్యూ చేయండి. దానంగా బెల్లము, నువ్వులు లేదా నువ్వులు ఉండలు ఉంటాయి కదా, అవి దానం చేయండి. దానివల్ల మీకు ఖచ్చితంగా శత్రువులు ఎవరన్నా ఉంటే తొలగిపోతారు. మొండి బాకీలు మీకు వసూలు అవుతాయి. అలాగే ధనుసు రాశి వారు చేయవలసిన పరిహారం ఏంటంటే దత్తాత్రేయ స్వామికి లేదా దక్షిణామూర్తిని కంపల్సరిగా మీరు పూజించాలి ఈ సంవత్సరం. దానంగా మీరు రేపు శనగపప్పు లేదా పసుపు రంగు వస్త్రం దానం చేయడం, అలాగే పెండింగ్లో ఉన్న పనులు ముందుకు వెళ్ళడానికి మీరు ఈ సంవత్సరం ఈ దానం చేయడం వల్ల పనులు పూర్తవుతాయి. అలాగే మకర రాశి వారు చేయవలసిన పరిహారం శని భగవానుడు చాలీసా పఠించాలి. అలాగే నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేయాలి సంక్రాంతి రోజు. తర్వాత మీకు ఉన్న అవకాశం ఉన్నప్పుడల్లా ఇలా చేపిస్తూ ఉండండి. దానంగా మాత్రం నల్ల నువ్వులు, ఇనప వస్తువులు, దుప్పట్లు దానం చేయండి. దీనివల్ల మీకు ఏలునాటి శని ప్రభావం తగ్గి మీకు చక్కని ఉపశమనం లభిస్తుంది. అలాగే కుంభరాశి వారికి శివపంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ జపించండి. రేపు మొదలుపెట్టండి. దానం కింద ఆవ నూనె లేదంటే నల్లటి గొంగడి దానం చేయడం వల్ల మీకు చాలా ముఖ్యంగా ఆరోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లాస్ట్గా మీనరాశి పరిహారం ఏంటంటే రాముడిని కానీ కృష్ణుడిని కానీ ఆరాధించాలి. దానంగా అరటి పండ్లు, పసుపు కొమ్ములు దానం చేయడం, దానివల్ల దైవానుగ్రహం లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా దిగ్విజయంగా పనులు పూర్తవుతాయి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఏ రాశి వారైనా సరే సంక్రాంతి రోజున పితృదేవతల్ని స్మరించుకుంటూ చేసే దానం వల్ల వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది. మీరు మీ పితృదేవతలను తలుచుకుంటూ ఓం పితృదేవతాయ నమః అనుకుంటూ మీరు ఎవరికైనా దానం ఇచ్చారంటే మీ కుటుంబ సభ్యులు, మీ మిగతా వారు ఎవరైనా సరే వారికి సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు పర్టికులర్గా శని దశ, రాహు దశ నడుస్తుంది. అలాంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు మనకి శని రాహు నడుస్తున్నప్పుడు అడ్డంకులు, మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మకర సంక్రాంతి ఈ పర్వదినం నాడు ఈ దోషాలు నివారణకి అత్యంత ఉపయోగకరమైన సమయం. శని దశ లేదా ఏలునాటి శని, అష్టమ శని నడుస్తుందనుకోండి. మీరు ఏం చేస్తారంటే శనిదేవుడు సూర్యపుత్రుడు కాబట్టి మకర రాశి శనికి స్వస్థానం కాబట్టి ఈరోజు చేసే పూజలు త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఏం చేస్తారు? సంక్రాంతి రోజు సాయంత్రం శివాలయంలో, శని ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఎక్కడైనా చేయొచ్చు. నల్ల నువ్వులు పోసిన, అంటే నల్ల నువ్వులు నూనెలో పోసి నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. నూనెలో నువ్వుల నల్ల నువ్వుల నూనె తీసుకొని దాంట్లో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించండి. అలాగే శని అష్టోత్తరాన్ని స్తోత్రాన్ని కానీ, అంటే నీలాజన సమభ్యాసం అనే శ్లోకం ఉంటుంది కదా, ఆ శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకోండి. అలాగే ఈరోజు నల్లటి వస్తువులు దానం చేయండి. అంటే నల్లటి గొడుగు, నల్లటి దుప్పట్లు లేదా ఇనుప మూకిడి దానం చేయండి. ఇది శని ప్రభావం వల్ల కలిగే ఆర్థిక నష్టాలని తగ్గిస్తుంది. ఇవేమీ మా వల్ల కాదనుకునేవారు కాకులకి ఆహారం పెట్టండి. శని వాహనం కాకి కాబట్టి మీరు ఖచ్చితంగా శనివారం ఇప్పుడు ఏదైతే పండగ రోజు చేస్తారో, అంటే ఆహారం పెడతారో, అలాగే కనుమ రోజు కూడా మీరు మినుములతో చేసిన గారెలను కూడా కాకులకు పెట్టండి. ఇది శని భగవాను యొక్క ప్రభావం తగ్గడానికి. అలాగే రాహు దశ కానీ రాహు దోషం కానీ ఉన్నవారు చాలా ముఖ్యంగా ఈ పరిహారాలు చేయండి. రాహు భ్రమల్ని అశాంతిని కలగజేస్తాడు. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా రేపు దుర్గాదేవిని ఆరాధించటం రాహుకి చాలా ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు. సంక్రాంతి రోజున దుర్గా సప్తశతి పఠించడం కానీ, లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు జపించడం వల్ల రాహు దోషం శాంతిస్తుంది. అలాగే మినుముల దానం, ఒక కిలో నల్ల మినుముల్ని నల్లటి గుడ్డలో మూట కట్టి దానిని పారే నీటిలో వదలండి. దీన్ని మీరు ఆడవారిని మగవారిని చేయవచ్చు, నెలసరి ఉంటే చేయకండి. అవసరం ఉన్నవారికి ఒకవేళ మినుములు తీసుకోవడానికి ఎవరైనా ఉంటే అవసరం ఉన్నవారికి దానం చేయండి. చాలామంది ఏం చేస్తారంటే గ్రామీణ ప్రాంతాల్లో పంట వచ్చిన తర్వాత మినుములు ఇస్తూ ఉంటారు. అది కూడా ఇలాంటి కారణమే అవుతుంది. అలాగే గోమూత్ర పరిహారం ఒకటి ఉంది. మీరు ఎవరైతే రాహు బాగోలేదో స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గోమూత్రాన్ని కలుపుకొని స్నానం చేయండి. ఇది రాహు వల్ల కలిగే నెగిటివ్ ఆలోచనల్ని, దృష్టి దోషాలని తొలగిస్తుంది. అలాగే పక్షులకి మనకు మామూలుగా కోళ్ళకైనా, కాకులకైనా, పావురాలకైనా సరే మీరు ఏడు రకాల గింజల్ని, అంటే మనకి నవధాన్యాలు దొరుకుతాయి, లేదంటే మీ ఇంట్లో ఈ మామూలుగా బియ్యము, వడ్లు, పెసలు, కందులు ఇలా అయినా, లేదంటే కొర్రలు, రాగులు, జొన్నలు ఇలాంటివి ఏదైనా కలిపి పక్షులకు ఆహారంగా వేయండి. దీనివల్ల రాహు గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ రెండు అంటే ఈ సమస్యలు రాహువు శని ఉన్నప్పుడు ఏం చేయాలనేది కూడా చెప్తాను. శని రాహువులు ఇద్దరు ఇద్దరు కూడా శివభగవానుడు భక్తులు కాబట్టి ఈ పండగ రోజున మీరు శివలింగానికి నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా వినండి లేదా పఠించండి. హనుమంతుడిని ఆరాధించి ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి శని రాహువుల యొక్క ఇబ్బందులు పెట్టకుండా ఉంటారు. అలాగే ఇంకొక చిన్న పరిహారం కూడా చెప్తాను. మీరు ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగులుతుంది అని మీరు భావిస్తున్నారు అనుకోండి, అంటే మా ఇంట్లో ఎప్పుడు ఈ సమస్యతో బాధపడుతున్నారు అనుకునేవారు కనుమ రోజున ఒక ప్రత్యేకమైన తాంత్రిక దిష్టి పరిహారం మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు నెక్స్ట్ వీడియో లింకు అంటే ఈ వీడియోలో తర్వాత యాడ్ చేస్తాను అది. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.